ఆస్తి పన్ను చెల్లించని మొండి బకాయిదారుల పదకొండు సంస్థలను సీజ్ చేశారు నగర కమిషనర్ పులి శ్రీనివాస్. గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాస్ శుక్రవారం ఓ ప్రకటనలో స్పష్టంగా తెలిపారు. ఆస్తి పన్ను చెల్లించడానికి ఎటువంటి గడువు లేదని, అలాగే వడ్డీ రాయితీ కూడా ఉండదని, అందువల్ల బకాయిదారులందరూ వెంటనే పన్ను చెల్లించాలని, లేకుంటే వారి ఆస్తులను సీజ్ చేయవలసి వస్తుందని హెచ్చరించారు. కమిషనర్ మాట్లాడుతూ నగరాభివృద్ధికి పన్నుల వసూళ్లు అత్యంత కీలకమని చెప్పారు. ఇప్పటికే ప్రచార మాధ్యమాల ద్వారా అవగాహన కార్యక్రమాలు, డిమాండ్ నోటీసుల పంపిణీ చేసినప్పటికీ కొందరు బకాయిదారులు ఏళ్ల తరబడి పన్నులు చెల్లించకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని, అలాంటి వారి ఆస్తులను సీజ్ చేయడం మినహాయింపు కాదని స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం నుంచి పన్ను చెల్లించని కొన్ని ప్రధాన సంస్థలు శ్రీనివాసరావు తోటలోని Ruchi Grand, Reddy College, Prabhakar Reddy Chillies, Lakshmi Shetty Ramanamma shop, Vishnupriya complex shop number eighty, Liberty theatre, Arundelpet Chalapathirao shop, గోరంట్లలోని Janani homes, Brodipet మూడు నాలుగు లైన్లోని రెండు కమర్షియల్ కాంప్లెక్స్లు సీజ్ చేశారు. అలాగే నూట అరవై రెండు నివాసాలకు ట్యాప్ కనెక్షన్లు తొలగించారు. కమిషనర్ చివరిగా హెచ్చరించారు, పన్ను బకాయిలు ఉన్నవారు వెంటనే చెల్లించాలని, లేకుంటే మరిన్ని ఆస్తులు సీజ్ చేయవలసి వస్తుందని, గుంటూరు నగర అభివృద్ధికి సహకరించాలని కమిషనర్ కోరారు.